Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ దత్త జయంతి శుభాకాంక్షలు. ఈరోజు పరమ గురువులు పూజ్యులు దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి. ఈ పుణ్యకాలంలో ఈ శుభమైన రోజున మనం అందరం కలిసి దత్తాత్రేయ స్వామి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులైన త్రిమూర్తుల స్వరూపమే దత్తాత్రేయ స్వామివారు. దత్తరూపం అసాధారణమైంది. దత్త అనే పదానికి సమర్పించిన అనే అర్థం ఉంది. దత్తాత్రేయుడిని పూజించడం వల్ల సకల దోషాలన్నీ తొలగిపోయి కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. సంతానం కోసం ఎదురుచూసే వారికి దత్తాత్రేయుడిని ఆరాధించడం వల్ల శుభప్రదంగా ఉంటుందని నమ్ముతారు. దత్తాత్రేయుడిని పూజించిన వారికి జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయని, సకల సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని పండితులు చెబుతారు. ఈ సందర్భంగా దత్తాత్రేయుడు ఎవరు, తనకు ఆ పేరు ఎలా వచ్చిందనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు అందరం కలిసి తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో శుక్లపక్షంలోని పౌర్ణమి తిథి రోజున దత్తాత్రేయ జయంతి వేడుకలను జరుపుకుంటారు. ఈ ఏడాది డిసెంబరు ఇరవై ఆరు అంటే ఈరోజు మంగళవారం జరుపుకుంటారు. దత్తాత్రేయుడిని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. దత్తాత్రేయ స్వామి ప్రదోషకాలంలో జన్మించినందున మధ్యాహ్నం వేళలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, మహారాష్ట్రాలతో పాటు గుజరాత్ రాష్ట్రాల్లో దత్తాత్రేయుని పూజలు ఎక్కువగా చేస్తారు. దత్తాత్రేయుడు ఎవరు అంటే అందరం కలిసి తెలుసుకుందాం. అత్రి మహర్షి అనసూయ దంపతులకు త్రిమూర్తులు పసిబిడ్డల రూపంలో తమను తాము సమర్పించుకున్నారు. కాబట్టి ఆ స్వామికి దత్త అనే పేరొచ్చింది. తను అత్రి కుమారుడు కాబట్టి తనకు ఆత్రేయ అనే పేరుగా మారింది. పురాణాల ప్రకారం దత్తాత్రేయ స్వామిని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు.
ఈ స్వామివారికి మూడు తలలు, ఆరు చేతులు, శంఖం, చక్రం, త్రిశూల ఆయుధాలు, తన వెంట నాలుగు శునకాలు, గోమాత కూడా ఉంటాయి. ఇలా త్రిమూర్తులు స్వరూపం కలిగిన ఏకైక దేవుడైన దత్తాత్రేయుడిని కలియుగ ప్రత్యక్ష దైవంగా నమ్ముతారు. ఈ స్వామివారిని ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్టేనని చాలామంది నమ్ముతారు. త్రిమూర్తులు స్వరూపంగా భావించే ఈ స్వామిని సన్యాసి లేదా బ్రహ్మచారి అని పిలుస్తారు. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి వేళ దత్తాత్రేయుని అనుగ్రహం కోసం ఉపవాసం ఉండడం, పూజించడం ద్వారా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. త్రిమూర్తుల అంశంగా జన్మించిన దత్తాత్రేయుని పూజించడం వల్ల పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయని నమ్ముతారు. మార్గశిర పౌర్ణమి వేళ దత్తాత్రేయుడు గంగా స్నానం చేయడానికి భూలోకానికి వస్తాడని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ పవిత్రమైన రోజున గంగమ్మ తీరాన దత్త పాదుకలను కూడా పూజిస్తారు. ఈ రోజున దత్తాత్రేయుడిని గురువుగా పూజించడం వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయి. ఈ దత్తాత్రేయుని పూజ ఎలా చేయాలి అన్నది కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. మార్గశిర పౌర్ణమి వేళ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఉతికిన బట్టలను ధరించి పూజా గదిని శుభ్రం చేసి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఆలయంలో దత్తాత్రేయుని విగ్రహం ప్రతిష్ఠించి తిలకం సమర్పించాలి. స్వామివారికి పసుపు పువ్వులు, పసుపు వస్తువులను సమర్పించాలి. ఆ తర్వాతే దత్తాత్రేయునికి సంబంధించిన మంత్రాలు జపించాలి. ఇవి దత్తాత్రేయుని గురించి కొన్ని విశేషాలు మాత్రమే. ఈ పర్వదినాన్న దత్తాత్రేయుని గురించి తెలుసుకున్న మనమందరం ధన్యులం. ఈ ఆడియో వెంటనే లైక్ చేసి ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్ను కూడా ఇవ్వండి. ధన్యవాదాలు.